జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్ కే జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్ కే జై భీమ్, జై భీమ్. జోహార్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. మిత్రులారా, ఈరోజు నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా వాకాడు వీధులు జై భీమ్ నినాదాలతో పులకించిపోయాయి. జై భీమ్, జై భీమ్. దయచేసి క్లాప్స్ కొట్టండి, దయచేసి అందరూ క్లాప్స్ కొట్టాలి. Clap clap clap. జోహార్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి సమాజ చైతన్య సమితి, వర్ధిల్లాలి సమాజ చైతన్య సమితి, వర్ధిల్లాలి సమాజ చైతన్య సమితి.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు నిజంగా కూడా ఇంత ఉత్సాహంతో జరుపుకోవడం చాలా అభినందనీయం. మనం ఇక్కడ పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సింది చేసినారందుకు కూడా వాళ్ళకి కృతజ్ఞతలు. మనం రాజ్యాంగం రచించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక సంవత్సరం పదకొండు నెలలు అహర్నిశలు కృషి చేసి నిద్రలేని ఎన్నో రాత్రులు గడిపి రాజ్యాంగాన్ని మనకు ఇచ్చాడు. రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రచనా కమిటీకి ఇచ్చి పంతొమ్మిది వందల యాభైలో ఈ యొక్క రాజ్యాంగం అమలు పరిచే విధంగా భారతదేశంలో వచ్చింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజ్యాంగం అమల్లో ఉంది, కానీ పేద బలహీన బలుగు బలుగు వర్గాల దళితులకు మాత్రం ఎక్కడా రాజ్యాంగం ఫలాలు ఎక్కడా మనం పొందలేకపోతున్నాం. కాబట్టి ఈరోజు మనం ఎంతో డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఈ రోజు దళితుడు దళితుడిగానే ఉన్నాడు, కానీ పేదోడు పేదోడుగానే ఉన్నాడు, మాలలు మాలలుగానే ఉన్నాడు, కానీ ఎక్కడా కూడా స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితం లేదు. ఏ రోజు కూడా రాజకీయ ఫలాలు అందుకున్నా కానీ స్వార్థంతో, స్వార్థ రాజకీయాలతో ఈ రోజు దళితుడు అనగదొక్కబడుతున్నాడు. కాబట్టి మనందరం కూడా మాలల ఐక్యత ఎప్పుడూ ఉంటే ఆ రోజు దేశానికే అభివృద్ధి చెందుతుందని చెప్పడం జరిగింది. ఆ రోజు రౌండ్ టేబుల్ సమావేశం లండన్లో అందరి ఓటు హక్కుల గురించి చర్చ జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో లండన్లో రౌండ్ టేబుల్ సమావేశంలో మహామహా నాయకులు, మహా పెద్దలు ఎంతో మంది దేశ ప్రధానులు వచ్చి హాజరైతే అక్కడ ఈ ఓటు హక్కుల గురించి చర్చ జరిగినప్పుడు కొంతమంది మన దేశ భాషలో ఉన్నటువంటి ఈరోజు చెప్పబడ్డటువంటి నాయకులందరూ పేదవాడికి, డబ్బున్న వాడికి, జమీందారులకే ఓటు హక్కు అడిగితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓటు హక్కు ప్రతి మొట్టమొదటి వ్యక్తి. ఈ రోజు మనం ఆయన చేసిన ఫలాలు ఈ రోజు మనం ఈ రోజు అనుభవిస్తున్నాం. ఈ రోజు ఈ విధంగా ఉన్నామంటే, ఈ ప్యాంట్ షర్ట్లు వేసుకున్నామంటే, ఈ చదువు చదువుకున్నామంటే ఈ రోజు మనం స్వేచ్ఛ జీవితం అందమైన రాజ్యాంగం రచించాడు, అందమైన స్వేచ్ఛాయుతమైన రాజ్యాంగం రచించారు. ఇతర దేశాల్లో అయితే ఈ రాజ్యాంగం అమల్లో ఉందా? ఇంత రాజ్యాంగం ఉందా? ఇతర దేశాల్లో సినిమా చూస్తే ఆడవాళ్ళు చంపేస్తారు, ముస్లిం మహిళల్ని ఇళ్లలో పెట్టేస్తారు, తగలబెట్టేస్తారు. ఈ రాజ్యాంగం మనకి అందమైన రాజ్యాంగం, ఇంత బ్రహ్మాండమైన రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారికి మనం ఏ రోజు కూడా ఒక ప్రతి మానవుడు, దళితుడు అందరూ రుణపడి ఉండాలని జై భీమ్,
తెలియజేసుకున్నాను. తర్వాత మన Dinakar sir, senior Dinakar sir, K V C president అయినటువంటి దినకర్ సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ జైమీలు తెలియజేస్తుంటున్నాను. అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి సమాజ చైతన్య సమితి అంబేద్కర్ యూత్ వాకాడ్ ఆధ్వర్యంలో ఈరోజు ఎంతో గంభీరంగా ఈ కార్యక్రమం జరగడం, మరి డాక్టర్ రామకృష్ణ గారి నాయకత్వాన ఈరోజు మా కృష్ణ
వర్ధిల్లాలి రామకృష్ణ గారి నాయకత్వం.
ఏంటంటే వాకాడు పురవీధుల్లో మరి జైభీములతో నినాదాలతో దద్దరిల్లింది. మరి ఈ ఐక్యత కొనసాగించాలని కోరుకుంటున్నాను. మరి తొంభై శా వంద శాతం ప్రజలు ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరూ మరి నివాళులు అర్పించాల్సిన, గౌరవించాల్సినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
బాలిక చదువు అని అంటే మరి ఆ రోజు జ్యోతిరావు పూలే ఏ రీతిగా బీజం వేశాడో ఆ బీజాన్ని రాజ్యాంగబద్ధత చేసి ఈరోజు బాలిక చదువు చదువుకోవాలన్నా, బాలికలు మరి అత్యున్నతమైనటువంటి స్థానాలకి ఎదగాలన్నా, స్త్రీలు గౌరవించబడుతున్నారంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి తెలియజేస్తున్నాను. ఈరోజు అధికారులుగా కానీ, అదేవిధంగా రాజకీయ నాయకులుగా కానీ మహిళలు చైతన్యవంతులుగా ఎదుగుతూ ఉన్నారంటే దానికి కారణము ఆ రోజు మరి అణగారినటువంటి ఆ వ్యవస్థలో నుంచి అనేక విధాలుగా అణగారిపోతున్నటువంటి స్త్రీ జాతిని వెలుగుకి తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఆయనకు నివాళులు నిత్యము మనం అర్పిస్తూ ఆయన సాధనలో.
ఇక్కడ వేదిక అలంకరించినటువంటి పెద్దలకి, అది మన వాకాడు మండల మాల అనే ప్రతి బిడ్డకి నా యొక్క అభినందనలు. ఎందుకంటే ఈరోజు ఈ మారుమూల ప్రాంతాల కూడా ముందు అంబేద్కర్ జయంతి అనేసి ఇక్కడికి అందరూ విచ్చేశారు.
సూపర్.
వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే పిలిచిన పిలవకపోయిన ప్రతి బిడ్డ నేను అంబేద్కర్ చూడాలి, అంబేద్కర్ చూడాలని వచ్చాడు. కానీ అంబేద్కర్ పద్నాలుగు నాలుగు తొంభై పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఎక్కడ మధ్యప్రదేశ్లో జన్మించాడని విన్నాం, చదువుకున్నాం, అంతేకాని మనం చూడాలి. సో ఈరోజు ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా వాకాడ మండలం వాకాడ గ్రామంలో ఈయన అంబేద్కర్ జన్మించాడు అని ప్రతి బిడ్డ చూసి ఎందుకంటే అంత విధిగా నేను నలభై సంవత్సరాలు చూస్తున్నాను, ఏ ఇద్దరు ముగ్గురు ఈ అంబేద్కర్ జయంతి రోజు ఆడికి వచ్చేది వెళ్తా ఉన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కానీ ఈ
నాలుగో సంవత్సరం జయంతి సందర్భంగా మనం అందరం ఇక్కడ పెద్ద ఎత్తున శ్రీ రామకృష్ణారావు గారి ఆధ్వర్యంలో మనం ఇంత పెద్ద కార్యక్రమం చేసుకున్న దానికి సహకరించిన, ఎంతో చేసిన ఆయన రామకృష్ణారావు గారికి వందనాలు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మొత్తానికి ఇది భారతదేశంలో సెక్యులర్ దేశం అన్నారు. కానీ సెక్యులర్ అంటే సెక్యులర్కి అర్థం లేకుండా చేస్తుంది ప్రభుత్వం. ఇప్పుడుండే ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఐదు వందల రూపాయల నోటు మీద ఒక్క మార్గానికే.
జయంతి ఉత్సవాలని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి జై భీములు, బుద్ధవందనాలు తెలియజేస్తున్నాను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఏనాడు కని కని విని ఎరగని రీతిలో వాకాడు పురవీధుల్లో అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాల్ని జరుపుకున్నాం. ఈరోజు సమాజ చైతన్య సమితి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అంబేద్కర్ సిద్ధాంతం యొక్క అధ్యయనం, దాని వ్యాప్తి చేయాలనేది మా ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఈ యొక్క ఎవరైతే బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్, ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సామాజిక ఆర్థిక సమస్యల మీద శక్తి మేర పోరాటం చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం. అంబేద్కర్.
జోహార్. తర్వాత మన అధ్యక్షులు, సమాజ చైతన్య సమితి యొక్క మార్గదర్శి అయినటువంటి డాక్టర్ రామకృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా కూర్చున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్. వాకాడు ప్రజలారా, పెద్దలు కుంభాల కోటయ్య గారు, సారు, మిగిలిన అందరు పెద్దలందరూ కూడా జై భీములు. మన అంబేద్కర్ గారు మూడు చెప్పారు: బోధించు, సమీకరించు, పోరాడు. ఈ ప్రాంతంలో చాలామంది బోధించారు. అంబేద్కర్ ధర్మ పోరాట సమితి ఈ యొక్క ఏరియాలో ఒకప్పుడు రాజ్యం వెళ్ళింది అంబేద్కర్ సిద్ధాంతంతో, మన కళ్ళతో చూశాం. ఈ మూడు స్లోగన్స్ నుంచే నా మనసులో ఒకటి తట్టింది, అదే vision twenty twenty nine. Vision twenty twenty nine అంటే ఏంటంటే ఇంకొక నాలుగు సంవత్సరాలు ఉంది, మూడు ఉన్నాయి దానిలో. మన సీట్లు, మన ఓట్లు, మన గొంతు, వాయిస్. మన సీట్లు, మన ఓట్లు, మన గొంతు, ఇదే విజన్ ట్వంటీ ట్వంటీ నైన్. మన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చదవతో, ఆయన త్యాగంతో మనం అందరికీ ఓట్లు వచ్చాయి. గూడూరు నియోజకవర్గంలో ఎస్సీలు దగ్గర దగ్గర లక్ష ఓట్లు ఉన్నాయి. లక్ష ఎస్సీలు అందరూ అనుకుంటే వేరే ఎవరు ఇక్కడ ఎమ్మెల్యే కాడు. లక్ష ఓట్లు ఎస్సీలకే ఉన్నాయి, డెబ్బై వేల మంది మాలలకే ఉన్నాయి.
జై భీమ్.
డెబ్బై వేల మంది మాల వాళ్ళ గూడూరు నియోజకవర్గంలో ఓట్లు హక్కు పొంది ఉన్నారు. ఎవరి వల్ల?
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈ ఓటు ఎవరు ఇవ్వాలా? ఏ రెడ్డి ఇవ్వలేదు, ఏ కమ్మాలు ఇవ్వలేదు, ఏ బాపనోడు ఇవ్వలేదు, ఇచ్చింది ఆయన.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
డెబ్బై వేల మంది మాల ఓట్లు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. ఎస్సీల ఓట్లు మొత్తం లక్ష పైన ఉన్నాయి. ఎస్సీలందరూ ఐక్యమైతే వేరే ఎవరు కూడా అగ్రకులాల వారు ఈ నియోజకవర్గంలో చేయి పెట్టలేరు, కాలు పెట్టలేరు, కనీసం మాట కూడా పెట్టలేరు.
జై భీమ్.
అదే మన ఓట్లు. డెబ్బై వేల మంది మాలవాళ్ళు ఈ ఈ గూడూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నారు. డెబ్బై వేల మంది మాలవాళ్ళు. రెండు సీట్లు గూడూరు నియోజకవర్గం సీటు, ఎమ్మెల్యే సీటు ఏది? నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్. కానీ ఎమ్మెల్యే మనోడా? పేరుగా మాలోడు. మన ఇంటికి వస్తాడా? మనతో మాట్లాడతాడా?
రాడు.
మరి ఆయన ఎవరిచ్చినారు ఎమ్మెల్యే సీటు? ఆయన ఎప్పుడైనా అంబేద్కర్ గురించి పొగిడారా? ఎప్పుడన్నా ఏ సభలో కలిసి నాకు ఆ నాయుడు ఇచ్చినాడు, ఈ రెడ్డి ఇచ్చినాడు అంటారే కానీ అంబేద్కర్ గారు ఇచ్చారు ఒక్క ఎమ్మెల్యే కానీ, ఒక్క ఎమ్మెల్సీ కానీ, ఒక్క ఎంపీ కానీ చెప్పలేని దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం.
లేదు లేదు. జై
ఓట్లు మనవి, సీట్లు మనవి కాదు. సీట్లు ఇచ్చింది మాత్రం అంబేద్కర్ గారు. ఇన్ని రెండు కలిపింది అంబేద్కర్ గారే. కానీ రెండింటిని మనం అమ్ముకుంటున్నాం. మన ఓటుని మనం అమ్ముకుంటున్నాం, మన సీట్ని మనం అమ్ముకుంటున్నాం. మూడోది మన వాయిస్, గొంతు. ఈ రోజు కూర్చొని పెద్దలందరూ మాట్లాడుతున్నారంటే అది ఎవరిచ్చిన భిక్ష? ఆయన ఇచ్చిన భిక్ష.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఆయన మనకు రాజ్యాంగం రాయకుండా ఉండుంటే ఈరోజు మన కాళ్ళు చేతి ఎరక్కొట్టించిపోయి జైలు వేసేసిందరు. ఆయన రాజ్యాంగంలో కానీ మనకు హక్కు కలిగితే మన అగ్రకులాల వాళ్ళని తిట్టలేం.
జై భీమ్.
మనం పడి ఉండాల్సిందే. మూతిగాల ముంత ఎడగాల చిప్ప ఎడగాల తాజా కట్టుకొని పోవాల్సిందే వీధుల్లో. ఆయన ఇచ్చాడు కాబట్టి ఈ నడి రోడ్డు, వాకాడు నడి రోడ్లో ఎంతమంది వాకాడంతా తీసుకొచ్చాం. ఈ హక్కు ఇచ్చింది ఎవరు కాదు, అగ్రకులాల వాళ్ళు ఎవరు ఇవ్వలేదు, ఇచ్చింది అంబేద్కర్ గారు. ఈ వాయిస్ రావాలనే సమాజ చైతన్య సమితి అనేది నా మనసులోంచి పుట్టిన ఒక చిన్న బిడ్డ.
వర్ధిల్లాలి సమాజ చైతన్య సమితి, వర్ధిల్లాలి సమాజ చైతన్య సమితి.
ప్రజల గొంతును వినిపించాలని మూడు నెలల ముందు చిన్న పుట్టిన బిడ్డ అది, మూడు నెలల బిడ్డ సమాజ చైతన్య సమితి. ఈరోజు వాకాడు ప్రజల ముందు పెట్టాను ఆ బిడ్డని. మీరు ఆ బిడ్డని మీరు ఎట్లా నడిపిస్తారో నడిపించండి.
జై భీమ్.
ఈ వాకాడు ప్రజలు నాకు పుట్టినీళ్ళు మెట్టి నీళ్ళు నాకు అన్నీ కూడా ఇక్కడ వాకాడులోనే. వాకాడులో ఉన్న ప్రతి ఇల్లు నాకు తెలుసు, ప్రతి మనిషి నాకు తెలుసు. వాకాడులో ఉన్న ప్రజలు కోరేది ఒకటే, మా సమాజ చైతన్య సమితిని మీ హక్కును చేర్చుకోండి.
Thank you.
మనమందరం గమనించాల్సినటువంటి అవసరం ఉంది.
జై భీమ్.
ఇది ఏ విధంగా దాడి చేయబడుతుంది అనేది షార్ట్గా నేను నాలుగు పదాలతో చెప్తాను. ఒకటి, అంబేద్కర్ కేవలం భారతదేశానికి చెందినవాడేనా అంటే ఇప్పటివరకు మనం కూడా చెప్తూ ఉన్నాం, అంబేద్కర్ జయంతి, అంబేద్కర్ భారతదేశంలోనే పుట్టాడు కాబట్టి భారతదేశానికి చెందినటువంటి వాడు, ఈ ఉత్సవాలు భారతదేశంలోనే జరుగుతున్నాయని చెప్తున్నాం మనం. కాదు, అంబేద్కర్ విశ్వ వైతాళికుడు. ఎందుకు చెప్తున్నానంటే
మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. జై భీమ్. అందరికీ బుద్ధి వందనాలు.